Mahesh Babu Rajamouli కాంబినేషన్లో వస్తున్న సినిమాకు అసలు ఏం పేరు పెట్టారు? రుద్ర, globe trotter, Varanasi, గరుడ, సంచారి అంటూ నెట్టింట వైరల్ అవుతున్న పేర్లలో ఒక పేరునే ఈ సినిమా కోసం వాడుకున్నారా, లేక మరో కొత్త పేరును తెర మీదకు తెచ్చి ఫ్యాన్స్కు భారీ షాక్ ఇచ్చారా? అసలు ఈ సినిమా కథ ఏంటి? మాస్ సినిమానా, యాక్షన్ అడ్వెంచర్ సినిమానా, చారిత్రక కథతో తీస్తున్నారా, డివోషనల్ టచ్ ఉన్న టైం ట్రావెల్ సినిమానా, లేక సైన్స్ ఫిక్షన్ సినిమానా? అసలు mahesh babu గారి పాత్ర ఎలా ఉండబోతోంది అన్న వివరాల గురించి ఇప్పటికే చాలా వీడియోలను మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు. అయితే ఆ వీడియోల్లో నిజాల కంటే అబద్ధాలు, అపోహలు, గాసిప్పులే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వివరాల జోలికి నేను వెళ్ళడం లేదు. కాకపోతే mahesh babu Rajamouli సినిమాకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాం. సాధారణంగా పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లు తీసే సినిమాలకు నిర్మాతల కొరత అస్సలు ఉండదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దగ్గర నుంచి సుకుమార్ గారి వరకు స్టార్ డైరెక్టర్లు సినిమాలు తీసేందుకు ఓ క్రేజీ ప్రాజెక్ట్తో ముందుకు వస్తే డబ్బులు పెట్టేందుకు నిర్మాతలు క్యూ కడతారు. ఇక Rajamouli గారి సినిమాకు అయితే మాకెప్పుడు ఆయన ఛాన్స్ ఇస్తారా అంటూ నిర్మాతలే Rajamouli కరుణా కటాక్షాల కోసం నిరీక్షించే పరిస్థితి. ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలో టాప్ ప్లేస్లో ఉండే నిర్మాతల లిస్టు ఏంటి అని ఎవరినైనా అడిగినా సరే మైత్రి మూవీ మేకర్స్, సితార నాగవంశీ గారు, అశ్విని దత్ గారు, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ గారు, దిల్రాజు గారు, అల్లు అరవింద్ గారు, సునీల్ నారంగ్ గారు, ఎస్ రాధాకృష్ణ, బన్నీ వాసు అంటూ కొన్ని పేర్లు టక్కున వినిపిస్తాయి. Rajamouli తో సినిమాలు తీసే ఛాన్స్ వస్తే ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకైనా ఈ నిర్మాతలంతా రెడీ అయిపోతారు. కానీ Rajamouli గారు మాత్రం mahesh babu గారితో తీస్తున్న సినిమా కోసం ఏరికోరి మరి KL Narayana అనే నిర్మాతనే సెలెక్ట్ చేసుకున్నారు. అసలు ఈ KL Narayana అనే వ్యక్తి ఎవరో కూడా ఈ తరం సినీ ప్రియులకు తెలియదు. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితమే సినిమాలను తీయటం ఆపేసిన ఆయనతో ఏరికోరి మరి Rajamouli గారు ఎందుకు సినిమాను తీస్తున్నారు? అసలు ఎవరి KL Narayana? ఆయన గతమేంటి? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? తెలుగు సినీ ఇండస్ట్రీలో నిర్మాతగా మారి మరీ ఆయన తీసిన సినిమాలేంటి? Rajamouli సినిమా కోసం వందల కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టాల్సి ఉంటుంది కదా, ఆ రేంజ్లో డబ్బులను పెట్టేంత ఆస్తిపాస్తులు KL Narayana గారికి ఉన్నాయా అన్న వివరాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. KL Narayana గారు పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరం సెప్టెంబర్ పదహారో తారీఖున జన్మించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరలోని పెదగొన్నూరు ఆయన స్వగ్రామం. పుట్టింది గుడివాడలో అయినా తండ్రి వ్యాపారాల నిర్వహణ వల్ల హైదరాబాద్కు వచ్చినప్పుడే మకాం మారాల్సి వచ్చింది. హైదరాబాద్లోని లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో ఎల్కేజీ నుంచి ఆరో తరగతి వరకు ఆయన చదువుకున్నారు. ఆ తర్వాత గన్నవరానికి ఆయన చదువు షిఫ్ట్ అయిపోయింది. ఏడో తరగతి నుంచి పదో తరగతి వరకు గన్నవరంలోని సెయింట్ జాన్స్ హయ్యర్ సెకండరీ స్కూల్లో చదివారు. ఆ తర్వాత విజయవాడలోని లయోలా కాలేజీలో ఇంటర్మీడియట్ చదివి అందరిలా ఇంజనీరింగ్ బాట పట్టకుండా ఎంబీబీఎస్ వైపు మళ్లారు. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ను ఆయన పూర్తి చేశారు. నిజానికి ఆయన సినిమాల్లోకి రావాలని మొదట్లో అస్సలు అనుకోలేదు. సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండేది కానీ సినీ రంగంలోకి వెళ్ళిపోవాలన్న ప్రయత్నాలు అయితే ఆయన మొదట్లో చేయలేదు. ఎంబీబీఎస్ చదివాక విదేశాలకు వెళ్ళిపోవాలనేది ఆయన ప్లాన్. కానీ అనూహ్యంగా వ్యాపార రంగంలోకి ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చింది. రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి వెళ్లాల్సి వచ్చింది. వెంచర్లు వేయటం, అపార్ట్మెంట్లు కట్టడం, వాటిని సేల్ చేయటం వంటి పనులను మొదట్లో చేసిన ఆయన ఆ తర్వాత రోజుల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులను చేపట్టారు.
ట్రెండ్ సెట్ బిల్డర్స్ పేరుతో ఓ కంపెనీని ప్రారంభించిన ఆయన నలభై ఏళ్లుగా అదే రంగంలో ఇప్పటికీ కొనసాగుతున్నారు. విజయవాడలో ట్రెండ్ సెట్ మాల్ అనే పేరుతో ఓ పెద్ద మాల్ ఉంటుంది, అది ఈయనదే. Trend set J Mart, trend set Sumanjali, trend set grand, trend set Narra residency, trend set Winge, trend set villa, trend set vintage, trend set Sri Durga towers, trend set Bhramara towers అంటూ వివిధ రకాల ప్రాజెక్టులను చేపట్టి విజయవంతంగా పూర్తి చేసి రియల్ ఎస్టేట్ రంగంలో వన్ ఆఫ్ the best బిల్డర్గా ఇప్పటికే ఆయన కొనసాగుతున్నారు. నిజానికి ఒక వ్యాపారంలోకి దిగిన తర్వాత ఆ బిజినెస్ లోతుల్లోకి వెళ్ళి విన్నర్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరో దారిలోకి వెళ్లాలన్న ఆలోచన కూడా రాదు. కానీ KL NARAYANA గారికి మొదటి నుంచి సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడంతో అనుకోకుండానే సినీ ఇండస్ట్రీలోకి వెళ్లేందుకు ఛాన్స్ దక్కింది. ఎస్ గోపాలరెడ్డి గారి పేరును మీరు విన్నారా? సినిమాటోగ్రాఫర్గా తెలుగు సినిమాలకే కాదు బాలీవుడ్ సినిమాలకు కూడా ఆయన పెద్ద పెద్ద సినిమాలకు పనిచేశారు. రచయిత, నిర్మాతగానే కాదు దర్శకుడుగా కూడా ఓ సినిమాకు పనిచేశారు. రవితేజ హీరోగా వచ్చిన నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ అనే సినిమా తెలుసు కదా, ఆ సినిమాకు ఈ ఎస్ గోపాలరెడ్డి గారే దర్శకుడు. ఈయనతో KL NARAYANA గారికి ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఇద్దరిది కృష్ణా జిల్లాయే కావడంతో తరచూ పలు ఫంక్షన్లలోనూ ఈవెంట్లలోనూ కలుసుకునేవారు. ఈ క్రమంలోనే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఎస్ గోపాలరెడ్డి గారు KL NARAYANA గారిలో ఉన్న సినీ మోజును కనిపెట్టేశారు. రియల్ ఎస్టేట్లో కాస్తో కూస్తో బాగానే సంపాదించారు కదా, సినీ నిర్మాణాన్ని మీరు ఎందుకు చేపట్టకూడదు, మంచి మంచి సినిమాలను తీసే ఛాన్స్ ఉంది కదా, ఇది కూడా ఓ బిజినెస్సే అనుకోండి అంటూ ఎస్ గోపాలరెడ్డి గారు ఇచ్చిన సలహాతో KL NARAYANA గారు ఆలోచనలో పడ్డారు. ఒకటికి రెండు మూడు నెలల పాటు ఆలోచించి మరీ చివరకు ఓకే చెప్పేశారు. కాకపోతే ఎస్ గోపాలరెడ్డి గారి వద్ద ఓ ప్రపోజల్ పెట్టారు. సినిమాలంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న మాట నిజమే, కానీ సినీ ఇండస్ట్రీలోని లోతుపాతులు నాకు పెద్దగా తెలియవు, కాబట్టి మీరు కూడా నాకు తోడుగా ఉంటానంటే మాత్రం నేను రెడీ అంటూ KL NARAYANA గారు చెప్పడంతో ఎస్ గోపాలరెడ్డి గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇద్దరు కలిసి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో దుర్గా ఆర్ట్స్ అనే పేరుతో ఓ సినీ నిర్మాణ సంస్థను కూడా స్థాపించారు. ఆ నిర్మాణ సంస్థలో వచ్చిన మొట్టమొదటి సినిమా క్షణక్షణం. వెంకటేష్ హీరోగా, శ్రీదేవి హీరోయిన్గా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన సినిమా మంచి విజయాన్ని అందుకుంది. కమర్షియల్గా సక్సెస్ అవడమే కాకుండా అవార్డులు, రివార్డులు కూడా దక్కాయి. ఏకంగా ఐదు నంది అవార్డులను ఆ సినిమాకు వచ్చాయి. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారు హీరోగా ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో హలో బ్రదర్ అనే పేరుతో KL NARAYANA గారు, ఎస్ గోపాల్ రెడ్డి గారు నిర్మాతలుగా మరో సినిమాను చేశారు. ఆ సినిమా కూడా కమర్షియల్గా మంచి లాభాలను తెచ్చిపెట్టింది. దీంతో మళ్ళీ వెంటనే ఈవీవి సత్యనారాయణ గారితోనే మరో సినిమాను చేద్దామని ఫిక్స్ అయిపోయి ఆయనకే అడ్వాన్స్ కూడా ఇచ్చారు. వెంకటేష్ గారి డేట్స్ని సంపాదించి ఆయన కోసం మంచి కథను రెడీ చేయమన్నారు. అలా వెంకటేష్, ఈవీవి గారుల కాంబినేషన్లో వచ్చిన సినిమాయే ఇంట్లో ఇల్లాలు వంటింటో ప్రియురాలు. ఆ సినిమా ఏ రేంజ్లో సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఆ సినిమా తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో దొంగాట సినిమా, రెండు వేల రెండో సంవత్సరంలో సంతోషం సినిమా, రెండు వేల మూడో సంవత్సరంలో నిన్నే ఇష్టపడ్డాను సినిమాలను ఆయన నిర్మించారు.
రెండు వేల ఆరో సంవత్సరం డిసెంబర్ నెలలో కృష్ణవంశీ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన రాఖీ అనే సినిమా వచ్చింది. ఆ రాఖీ సినిమాయే, జూనియర్ ఎన్టీఆర్ సినిమాయే KL NARAYANA గారికి నిర్మాతగా చివరి సినిమా. ఆ సినిమా తర్వాత ఇప్పటిదాకా ఇంకే సినిమాలకు ఆయన డబ్బులు పెట్టలేదు, నిర్మించడం లేదు, ఏ సినిమాను తన బ్యానర్ మీద నిర్మించలేదు. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే పంతొమ్మిదేళ్లుగా ఆయన సినీ ఇండస్ట్రీకి దూరంగానే ఉన్నారు. అయినప్పటికీ ఇప్పుడు mahesh babu Rajamouli గారుల కాంబినేషన్లో వస్తున్న సినిమాకు ఆయన్నే నిర్మాతగా Rajamouli గారు ఎంచుకోవడం వెనక ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. రెండు వేల ఒకటో సంవత్సరం స్టూడెంట్ నెంబర్ వన్, రెండు వేల మూడో సంవత్సరంలో సింహాద్రి అనే సినిమాలను తీసి దర్శకుడిగా వరుసగా రెండు హిట్ సినిమాలను అందుకున్న Rajamouli పై అప్పుడప్పుడే ఇండస్ట్రీ కన్ను పడుతున్న రోజులువి. అదే టైంలో KL NARAYANA గారు Rajamouli ని కలిశారు. నాకు mahesh babu గారితో ఎప్పటికైనా ఓ సినిమాని చేయాలని ఆశ. ఆయన డేట్స్ను నేను సంపాదించుకుంటాను. ఆయన హీరోగా మీ దర్శకత్వంలో నాకు సినిమా కావాలి. దానికి నేనే నిర్మాతగా ఉండాలి. ఇదిగో మీ అడ్వాన్స్. ప్రస్తుతానికి నా ప్రయత్నాలను నేను చేసుకుంటాను. mahesh babu గారిని కలిసి డేట్స్ను సంపాదిస్తాను. ఆ తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వస్తానంటూ KL NARAYANA గారు ఓ ప్రపోజల్ పెట్టి మరీ ఓ చెక్ను కూడా ఇచ్చారు. ఆ తర్వాత రెండేళ్లకు ఛత్రపతి సినిమా రిలీజ్ అయ్యాక Rajamouli సత్తా ఏంటన్నది మరోసారి సినీ ఇండస్ట్రీకి తెలిసాక mahesh babu గారిని KL NARAYANA గారు కలిశారు. తన మనసులోని మాటను చెప్పారు. వెంటనే mahesh babu గారు కూడా అందుకు ఓకే చెప్పారు. కానీ తమ ముందు అప్పటికే ఒప్పుకున్న ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. అవన్నీ అయిన తర్వాత ఖచ్చితంగా మన ప్రాజెక్టును చేసేద్దామంటూ mahesh babu గారే కాదు Rajamouli గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. mahesh babu గారికి కూడా KL NARAYANA గారు అడ్వాన్స్ ఇచ్చారు. మా ఇద్దరి కాంబినేషన్లో ఓ సినిమా వస్తే దానికి మీరే నిర్మాతగా ఉంటారు, మేమిద్దరం మాటిస్తున్నామంటూ Rajamouli mahesh babu గారు ఆనాడు ఇచ్చిన హామీకి ప్రతిఫలమే ఇప్పుడు ఈ సినిమాకు ఆయనకు దక్కిన ఛాన్స్. ఇది తెర వెనక జరిగిన కథ. అయితే అందరికీ ఓ డౌట్ అయితే వస్తుంది, Rajamouli సినిమా అంటేనే వందల కోట్లలో పెట్టుబడిని పెట్టాల్సి వస్తుంది కదా, అందులోనూ బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాల తర్వాత Rajamouli ప్రాజెక్ట్ అంటే వెయ్యి కోట్ల బడ్జెట్ అన్నా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు కదా. మరి ఆ రేంజ్ బడ్జెట్ను KL NARAYANA పెట్టగలడా అన్నదే సాధారణ సినీ ప్రియుల నుంచి వస్తున్న ప్రశ్న. నిజానికి ఆయన రియల్ ఎస్టేట్లో బాగానే సంపాదించారు. సినిమాకు పెట్టాల్సిన పెట్టుబడిలో సగం మొత్తాన్ని ఆయన ఒక్కరే భరించగలిగేంత ఓపిక ఉంది. ఇక మిగిలిన మొత్తాన్ని బయర్ల నుంచో, ఫైనాన్షియల్ నుంచో, ఓటీటీల నుంచో నిర్మాతలు తెచ్చుకోవటం అనేది సినీ ఇండస్ట్రీలో సహజంగానే ఉంది. సో ఆ సినిమాకు ఈయన డబ్బులు పెట్టగలరా లేదా అన్న డౌటే అక్కర్లేదు. ఇక చివరిగా ఒక్క మాట, సౌమ్యుడిగా కనిపించే ఈ KL NARAYANA గారిపై కూడా గతంలో కొన్ని కేసులు నమోదయ్యాయి. రెండు వేల పన్నెండో సంవత్సరం డిసెంబర్ నెలలో KL NARAYANA ఆయన వ్యాపార భాగస్వాములపై నయీద్ నయీముద్దీన్ అనే వ్యక్తి కేసు పెట్టాడు. బలవంతపు వసూళ్లు, భూ కబ్జా, అనుమతి లేకుండా తన స్థలంలోకి ప్రవేశించడం, కిడ్నాప్ చేయడం వంటి అభియోగాలపై ఆయనపై పదమూడేళ్ల క్రితమే ఓ కేసు నమోదైంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఓ స్థలం విషయంలో వచ్చిన ఇబ్బంది వల్ల ఈ కేసును అపోజిట్ పార్టీ పెట్టింది. ఆ తర్వాత మధ్యవర్తుల పరిష్కారంలో ఈ కేసును పరిష్కరించుకున్నట్టున్నారు. ఇకపోతే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మరోసారి ఈయన గురించి మీడియాలో గట్టిగా వార్తలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నవంబర్ నెల ఎనిమిదో తారీఖున KL NARAYANA గారి ఇంట్లోనూ ఆఫీసుల్లోనూ IT raids జరిగాయి. హైదరాబాద్, విజయవాడ నగరాల్లో ఏకకాలంలో ఆయన ఆఫీసులపై, ఇళ్లలోనూ IT raids జరిగాయి. ఈయన చేస్తున్న ప్రాజెక్టులకు సంబంధించిన ట్యాక్స్ల విషయాల్లో అవకతవకలు ఉన్నాయన్న అనుమానంతో ఈ IT raids జరిగినట్టుగా వార్తలు వచ్చాయి. దాని గురించి అప్పట్లోనే KL NARAYANA గారు క్లారిటీని ఇచ్చారు. ఇదండి mahesh babu Rajamouli కాంబినేషన్లో వస్తున్న సినిమాకు నిర్మాతగా వ్యవహరిస్తున్న KL Narayana గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.